10 నిమిషాల ముందు వరకు కూకట్పల్లి టవర్ దగ్గర ఉన్నాడు. ఇప్పుడు నిజాంపేట వైపు వెళ్తున్నాడు. Now moving towards Malkajgiri.
Sir, ఆయన సిపిగా ఉన్న సమయంలోనే మన ఈ కేసు ఆ రోజు ఆ టీంలో ఉన్నారు. బట్ ఆయనకేమీ తెలియదు సార్. పైగా ఈ సమయంలో ఉన్నట్టుండి మనం ఇది చెప్పి ఆయనకు అనుమానం వస్తే ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు సార్.
కరెక్టే. మన సైడ్ నుంచి ఏ సమస్య లేకపోతే మనం ఎందుకు డిస్టర్బ్ అవుతున్నామని అతను ఆలోచించే ఛాన్స్ ఉంది. మన ఏఎస్ఏ రాజన్ అక్కడ ఉన్నాడుగా.
అవును సార్.
ఎలా ఇక్కడికి వచ్చింది? నువ్వే కదా సెల్ఫ్ చెక్ చేసింది.
అవును, కానీ నేను వెతికినప్పుడు నా కళ్ళలో పడలేదే.
September 2017 ration negligence driving Chandramouli. అది ఇక్కడే ఉంది. టీఆర్ ఫైల్లో లేకుంటే అది కూడా ఈ ఫైల్ లాగే ఏదైనా షెల్ఫ్ కిందో అల్మరా వెనకలో పడుంటుంది. అది నా చేతికి రావాలి.
సార్, సాయంత్రం 4 గంటలకి జడ్జి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళ ఇంట్లో మీట్ అవుతున్నారంట.
4 గంటల అయ్యేదాకా వాడు స్టేషన్ వదిలి వెళ్ళకూడదు. Whatever is necessary.
Yes sir.
వెతుకుతున్నారు.
ఈ ఫైల్స్ పేజెస్ అడ్రస్ జడ్జిని కలవడానికి వెళ్ళినప్పుడు నా దగ్గర ఉండాలి. ఇంకేం లేవు చూపించడానికి. అడ్రస్ లేకపోతే ఈ కేసు డెడ్ అవుతుంది.
ఈ రోజు నాతో చెప్పినవన్నీ ఆ రోజే నాతో చెప్పుంటే ఈరోజు ఒక్కరే సఫర్ అయ్యేవారు కాదు. తోడుగా నేను ఉండేవాడిని కదా సార్.
ఇలాంటి ఎమోషనే ఉండేది నాకు కూడా ఆ రోజు నేను డ్యూటీలో ఉన్నప్పుడు. పోలీసు యూనిఫామ్ వేసుకున్నంత వరకు మనం కూడా ఖైదీలమే.
Crime number 252/17 file అక్కడ ఉందిగా?
ఉంది సార్.
ఆ ఫైల్ తీసుకుని నా ఆఫీస్కి రండి ఇమ్మీడియట్లీ.
సార్.
అక్కడ రాజన్ ఉన్నాడా?
ఉన్నారు సార్.
ఇవ్వండి.
రాజా.
సార్.
సార్.
నువ్వు బయలుదేర్రా. అన్నట్టు ఆ ఫైల్ నీ దగ్గరే జాగ్రత్తగా ఉంచు.
సార్. దీన్ని నా దగ్గరే ఉంచమన్నారు.
సార్, అది నా కార్. వాళ్ళ కొంచెం చెప్పండి.
అక్కడ ఏం రాస్తుందో చూసారా?
సార్, ఈ బోర్డు ఇంతకు ముందు ఇక్కడ లేదు సార్.
ఇప్పుడుంది కదా, ట్రాఫిక్ స్టేషన్లో ఫైన్ కట్టి బండి తీసుకెళ్ళు.
సార్ ప్లీజ్, నాకు ఎమర్జెన్సీ ఉంది.
నాకు ఉంది.
లేదు సార్, ఆయన ఇక్కడే ఉన్నారు. బయటికి వెళ్లకుండా నేను చూసుకుంటాను సార్. అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి, ఏదైనా మేజర్ ఇష్యూనా సార్? సారీ సార్, లేదు సార్. సార్ సారీ సార్, 4 వరకు వెళ్లకుండా చూసుకుంటాను సార్. సార్ ఏంటా ఇది?
కీ అందులోనే ఉంది. మహేష్ గారికి తెలిసిన వాళ్ళే ఉంటారని వదిలేశాను.
నేను వస్తున్నాను సార్, 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను. ఎస్ఐ కూడా అక్కడికి వస్తారు సార్.
స్టేషన్ కాంపౌండ్ నుంచి దొంగలించారు. 379.
సార్, మహేష్ దగ్గర కంప్లైంట్, బండి అతంతే కదా సార్.
ప్రస్తుతానికి కస్టడీలోకి తీసుకో, తర్వాత కంప్లైంట్ రాసుకోవచ్చు.
సరే సార్.
నాన్ బెయిలబుల్ ఇది.
ఇందులో ఎక్కడుంది నువ్వు చెప్పిందానికి కావాల్సిన ఎవిడెన్స్?
చాలా విషయాలు ఫ్రేమ్డ్ సార్. మేమే కొన్నిటిని క్రియేట్ చేసాం.
నేరస్తుల లిస్టు సమర్పించినప్పుడు, సెషన్ కోర్టులో తీర్పు వచ్చినప్పుడు, హైకోర్టుకు అప్పీల్కి వెళ్ళినప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను ట్రై చేశాను సార్. హయ్యర్ ఆఫీషియల్స్కి కంప్లైంట్ కూడా చేశాను. ఇక్కడి వరకు వచ్చే ధైర్యం ఆ రోజు నాకు లేదు సార్.
అజిత్ కరుణాకరన్ మీ ఎల్డర్ బ్రదర్ అని చెప్పావు కదా?
అవును సార్.
Your youngest.
Yeah.
మీ ఫ్యామిలీలో ఆస్తి పంపకాలు అవి జరిగాయి కదా? ఆస్తులు మిగతా విషయాలు అవి అడగాల్సి వస్తుంది. కొంతకాలం అయ్యే వరకు అందరూ సైలెంట్గా ఉండి అన్నీ క్లోజ్ అయిన తర్వాత ఇటువంటి ఒక క్లైమ్ రైజ్ అయినప్పుడు ఇందులో నీకున్న హిడెన్ ఇంట్రెస్ట్ ఏంటని అడగాల్సి వస్తుంది. డబ్బా, చీప్ పబ్లిసిటీయా, లేక ఆ రోజు ఆ టీంలో ఎవరి మీదన్నా రివెంజా? అడగాల్సి ఉంటుంది, అనుమానించాల్సి ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు వచ్చి వెళ్ళిపోయే ప్లేగ్రౌండ్ కాదు కోర్ట్ అంటే. ఏదో ఒక ఆధారం ఉండాలి, ఒట్టి స్టేట్మెంట్లు కాదు. I witness, సాక్ష్యాధారాలు, ఏదో ఒక ఎవిడెన్స్
ఉంది సార్. నేను చెప్పాను కదా, ఆ రోజు ర్యాష్ డ్రైవింగ్ అని ఫైన్ వేసిన చంద్రమౌళి.
అయితే అతన్ని తీసుకురా, లేదంటే అతని వెహికల్ నెంబర్, అడ్రస్, వేరబౌట్స్. ఆ రోజు ఈ కేసు రీఓపెన్ చేద్దాం.
సార్, మన యూసఫ్ కూడా ఎస్ఐ అర్జెంటుగా మీతో ఏదో మాట్లాడాలని బయట వెయిట్ చేస్తున్నాడు. Okay sir.
Sir.
ఏంటంత urgent?
Sir, Malkajgiri station నుంచి ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చింది. ఈయన మీద కంప్లైంట్ ఉందంట. అక్కడ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐ బైక్ దొంగిలించాడని. ఈయన ఇక్కడ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ రావడంతో వచ్చాం. బైక్ బయటే ఉంది సార్. కీ ఇవ్వరా? పేపర్స్ అన్ని ఓసారి చూసి బండి తీసుకురా.
సార్.
సార్, బండి రిజిస్ట్రేషన్ ఇతర పేరు మీద ఉంది సార్.
కేవు.
ఏంటి ఎగతాళ్ళ?
వదిలే మిత్రమా, లీవ్లో వెళ్లకుండా ఉండుంటే నేను నీ పోస్ట్లో ఉండేవాడిని. నాకు అన్నీ తెలుసు.
నీకు రెడ్ కలర్ అంటే ఇష్టమని మీ ప్రియమైన అన్నయ్య సెలెక్ట్ చేసి తెచ్చారు, ఓకేనా? ఏమండి, నేను స్నాక్స్ ఐటమ్స్ కొన్ని తెచ్చాను, ఇంకా కావాలి.
జాగ్రత్త.
చాలు. అశ్విన్ క్యాజువల్ గా వచ్చి పోతానని నాతో చెప్పాడు.
అదిగో వచ్చేసారు. ఒక నిమిషం, ఇప్పుడే
బావా.
నువ్వెక్కడికి వెళ్ళావు అరవింద్? ఫోను తీయలేదు.
నా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, వాడు అర్జెంటుగా రమ్మంటేను.
అలాంటప్పుడు దియాతో నేనే చెప్పి వెళ్లాల్సింది. తనకి మీరే ఇవ్వండి.
అదిగో వాళ్ళు వచ్చేసారు చూడండి.
Was she expecting such a bad result?
Yeah, I'll do that.
Hello.
Meet my favourite uncle Aravind Karunakar.
Hi.
ఇంకా నయం అజయ్ చిన్నాన్న విన్లా.
ఎప్పుడు మీ గురించి చెప్తుంది.
అందులో మంచివి మాత్రం తీసుకో.
Okay.
Let's take a selfie.
Phone.
నానా నానా ఫోన్.
ఇది మా నాన్నగారు డిజైన్ చేసింది.
రండి.
Come.
Square ఫీట్లు అవి ఉండేవి కాదు కదా.
కొంచెం పైకెత్తు.
ఓకే. అయ్యో, దియా పిన్ని, చిన్నానక్క.
తెలుసు.
హాయ్.
హాయ్.
చిన్నాన్న.
నేనే తీయాలి కదా. Diya, help me frame it. Okay.
ఇది చూడండి.
బాగుందా?
బాగుంది. నైస్ పిక్, నేను మీకు పంపిస్తాను.
రింగ్ ఎక్స్చేంజ్ అవగానే వెంటనే.
కేపీ చంద్రమౌళినా?
అవును.
ఇంతకుముందు ఇక్కడ బాడుక్కుండేవారు. ఇది మా ఇల్లు. నేను మా ఫ్యామిలీ ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం. మీరు చంద్రమౌళి గారికి?
నాకు ఎప్పటి నుంచో ఆయన పరిచయం. ఇప్పుడు కొద్ది రోజులుగా టచ్లో లేను. అడ్రస్ కోసం వెతికితే ఇదే ఇచ్చారు. ఆయన గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసా?
అయ్యో, నేను మిమ్మల్ని అడుగుదాం అనుకున్నానే. ఆయన కోసం వెతకని చోటంటూ లేదు. రండి. మీనాక్షి, ఆయన నెంబర్కి ఫోన్ చేసి చూసాం, దొరకలేదు. మన చంద్రమౌళి గారికి ఈయన ఫ్రెండ్ అంట. పేరు ఆనంద్.
ఆనంద్.
నేవీలో మీకు పరిచయమా?
లేదు, మేము అక్కడ మీట్ అవ్వలేదు, హైదరాబాద్లో మీట్ అయ్యాం.
నేను అనుకున్నాను మీరిద్దరు ఒకే బ్యాచ్ అయ్యే అవకాశం లేదని.
రెంటెడ్ అగ్రిమెంట్లో ఆయన అడ్రస్ ఉంటుంది కదా.
అగ్రిమెంటా? అది ఆయనతోనా? సాక్షాత్ ఈశ్వరుడే పంపిన ఆయనతో అగ్రిమెంటా? మేము ఒక్క పైసా కూడా ఆయన దగ్గర బాడుగ తీసుకోలేదు. మాకు అబ్బాయి పుట్టినప్పుడు ఈవిడికి 43 ఏళ్ళు, నాకు 46. 6 దేవాలయాల్లో చంద్రమౌళి గారు మా కోసం పూజలవి చేశారు. అదో ఆ రోజు తీసుకొచ్చి పెట్టిందే అది. 10-15 ఏళ్లుగా ఏ డాక్టర్ వల్ల సాధ్యం కానిది ఆ ఈశ్వరుని కృప వల్ల ఆయన సాధ్యం చేసి చూపారు.
ఏంటిది?
నేను టీ తెస్తాను.
పిల్లలు కావాలంటే ఒక ప్రాయం వచ్చాక మా మధ్య ఒక అట్రాక్షన్ ఉండాలి కదా, దానికోసమే ఇలాంటి పూజలు పునస్కారాలు చేయాలి.
ఎంత డబ్బు తీసుకున్నారు వీటన్నిటికీ? యాక్చువల్లీ నేను ఒకటి కొందామని.
డబ్బుతో కొనగలమనుకుంటున్నావా ఆ ఈశ్వరుని అనుగ్రహాన్ని?
ఏదేమైనా అఫోర్డ్ చేయగలవా అని తెలియాలి కదా.
మాకు 4-5 లక్షలై ఉంటుంది, 10 అయినా ఇచ్చేవాళ్ళం. పిల్లల కంటే డబ్బే ముఖ్యం కాదు.
ఆయన వెళ్ళిపోయింది ఎప్పుడు?
3 ఏళ్ళు అవుతుంది. మేము విజయవాడలో ఉన్నప్పుడు ఆయన ఈ ఇంటికి బాడుక్కొచ్చారు. ఆ తర్వాత ఈశ్వరుని దయవల్ల నేవీలో చేరారు. యాంజాల్లో ఎక్కడో ఉన్నారని విన్నాను. మేం కూడా అక్కడికి వెళ్ళి విచారించి చూశాం. మా సమస్యకు పరిష్కారం చూపి అనుగ్రహించి ఎటో వెళ్ళిపోయారు. అలా నమ్మటం మాకు
ప్రూవ్ అయితే 5 ఏళ్ళు శిక్ష పడుతుంది నాకు, అన్నయ్యకి. అది మా ఫ్యామిలీలో అందరినీ ఎఫెక్ట్ చేస్తుంది. తర్వాత నిన్ను, మనల్ని.
I know, but Aravind, I've learnt a lot from you. One mistake అందుకని జాబే డిజర్వ్ చేద్దాం అనుకున్నాం ఒక ఆఫీసర్వి. That's what made you special. That's why I fell in love with you. What's more important, our happiness or freedom of an innocent man?
కళ్ళు నెత్తి మీద ఉన్నాయా నీకు?
Aravind, stop.
పీకేస్తాను ఏమనుకున్నావు?
<laughs>
పోవే.
Arvind! Arvind, please! Arvind, no! You're not a damn police officer anymore.